ఫాస్ట్ మూవింగ్ ఐటమ్ ఉన్నాయి. వీడియో రిలీజ్ అయినా అంటే ఫాస్ట్గా అయిపోతుంది ఐటమ్. ఇలాంటి మీకు ఇది కన్ఫర్మ్ ఎనిమిది పీసీ సెట్ తీసుకోవాలి. షాకింగ్ ఐటమ్, షాకింగ్ ప్రైస్లో ఇచ్చేస్తారు మీకు. సింగిల్ సింగిల్ కలర్లో మీకు ఇలాంటి కావాలంటే ఇలాంటి కూడా ఇచ్చేస్తా. ఇది సింగిల్ కలర్. ఇలాంటి మీకు ఆరు పీసీ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ ఆరు పీసీ సెట్ తీసుకోవాలి. చాలా సూపర్ అద్రిపోవాలి కలర్ కాంబినేషన్ కూడా. ఇలాంటి మీకు మినీ సెట్ శారీ డిజైన్ చూడండి, పోచంపల్లి డిజైన్ చూడండి, ఎంత గ్రాండ్ లుక్ ఇచ్చినా చూడు. చాలా బెనిఫిట్ ఐటమ్ ఉన్నాయి. షాకింగ్ ప్రైస్లో ఇస్తున్నా. ఓ కొత్త ఐటమ్ జస్ట్ బేల్ ఓపెన్ చేసి మీకు కొత్త వీడియో చేస్తున్నా. ఈ రోజు అయితే మొత్తం మీకు గరం గరం ఐటమ్స్ ఉన్నాయి. మొత్తం వీడియో నిదానంగా లాస్ట్ దాకా చూడండి. ఆరు పీసీ సెట్ ఉన్నాయి. ఆరు పీస్ సెట్ కన్ఫర్మ్ తీసుకోవాలి. జస్ట్ షాక్. దీనిలో డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి మన దగ్గర చూడండి. ఒరిజినల్ పట్టు ఐటమ్ ఉన్నాయి. Hi friends, welcome back to Fatima textile. So friends, ఈ రోజు అయితే చాలా మంచి మంచి ఫ్యాన్సీ ఫ్యాన్సీ వెరైటీస్ తీసుకొచ్చిన. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. కంపల్సరీ మన ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో కొత్త వాళ్ళకి అయితే అడ్రస్ చెప్పేస్తా. మా షాప్ వచ్చేసి హైదరాబాద్లో Madina market, Madina main signal నుంచి మీరు చార్మినార్ పోయి రూట్కి వచ్చిన తర్వాత మీరు యూటర్న్ చేస్తే మీకు రైట్ సైడ్లో పత్తర్గట్టి కమాన్ ఉన్నాయి. ఆ కమాన్ లోపల వచ్చిన అంటే మీకు రైట్ సైడ్లో మీకు అగర్వాల్ కాలేజ్ ఉన్నాయి. దాని అపోజిట్ మీకు ప్లాటినియం టవర్ కొత్త కాంప్లెక్స్ ఉన్నాయి. దాంట్లో ఫస్ట్ ఫ్లోర్లో షాప్ ఉంటుంది. మన దగ్గర పార్కింగ్ ఫెసిలిటీ, లిఫ్ట్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీరు టూ వీలర్, ఫోర్ వీలర్ బండి ఈజీగా తీసుకురావచ్చు. ఫస్ట్ ఫ్లోర్ లో షాప్ ఉంటుంది. మన దగ్గర ఇంకొకటి మేడం, సెట్ టు సెట్ తీసుకోవాలి. సింగిల్ పీసెస్ కోసం అయితే కాల్ చేయొద్దు. కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. సింగిల్ సెట్ కూడా మన దగ్గర డెలివరీ ఉంటుంది. మేడం చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి మీకు లెహరియా డిజైన్ లో ప్యూర్ జార్జెట్ బట్టా మీద మీకు సాటిన్ బార్డర్ చూడండి, చాలా సూపర్ వెరైటీ ఉంటుంది చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు చాలా మంచి వెరైటీ ఉన్నాయి చూడు, చాలా బెనిఫిట్ the variety ఉన్నాయి చూడండి. మిస్ చేయకుండా తీసుకోండి. ఇది అయితే లెహరియా డిజైన్ అందరికీ తెలుసు, ఫుల్ బాగా ట్రెండింగ్ ఉన్న డిజైన్ ఉన్నాయి. ఇలాంటి మీకు జా ప్యూర్ జార్జెట్ బట్టా మీద మీకు జాకెట్ చూడండి, ప్లేన్ జాకెట్ ఇచ్చిన చూడు. ఇలాంటి మీకు ఒక్కసారి ఇప్పి చూపిస్తా చూడండి. ఇలాంటి మీకు ప్లేన్ జాకెట్, ఇలాంటి మీకు టోటల్లీ లెహరియా డిజైన్ చూడండి, ఎంత సూపర్ గ్రాండ్ లుక్ చీర ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు టోటల్లీ ఇలాంటి కొంగు పార్ట్ చూడండి, చాలా సూపర్ వెరైటీ ఉంటుంది చూడు. జస్ట్ మినీ సెట్ ఆరు పీజీ సెట్ ఉన్నాయి మేడం. ఓన్లీ జస్ట్ మీకు సిక్స్ పీజీ సెట్ ఉన్నాయి. ఇలాంటి మీకు సిక్స్ కలర్స్ వస్తుంది. దీనిలో మీకు వేరే డిజైన్స్ కావాలంటే వేరే డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు వాట్సాప్లో మీరు హాయ్ పెట్టినా అంటే డిజైన్స్ కూడా మీకు షేర్ చేస్తా చూడండి. ఇలాంటి లహరియా డిజైన్ అయితే బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. మీకు ఎన్ని క్వాంటిటీ కావాలి ఇచ్చేస్తా. జస్ట్ షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నా madam. Only two seventy nine రూపీస్కి ఇచ్చేస్తున్నా మేడం. ప్యూర్ జార్జెట్ బట్టా మీద మీకు సాటిన్ ఐటమ్, చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి. మిస్ కూడా కంపల్సరీ తీసుకోండి ఇది ఐటమ్. నెక్స్ట్ ఐటమ్ చూడండి మేడం, ప్యూర్ జార్జెట్ బట్టా మీద branded georgette saree with box catalogue combo వస్తుంది. కంపల్సరీ ఎనిమిది పీసీ కాంబో వస్తుంది. కాంబో టు కాంబో తీసుకోవాలి. బ్రాండెడ్ జార్జెట్ శారీ ఉన్నాయి ఇది అయితే మీకు. దీనిలో స్పెషాలిటీ ఏముందంటే మీకు చూడండి, ఒక చీర మీకు ఇప్పి చూపిస్తా. చాలా గ్రాండ్ లుక్ శారీ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు చూడండి, టోటల్ ఆరు ముప్పై కట్ది చీర విత్ బాక్స్ క్యాటలాగ్తో సహా వస్తుంది. ఇలాంటి వన్ మీటర్ ప్లస్ జాకెట్ ఉన్నాయి చూడు, చాలా సూపర్ జాకెట్. ఇలాంటి మీకు కొంగు పాటు ఇచ్చిన చూడు, ఇలాంటి టోటల్లీ శారీ డిజైన్ ఎంత గ్రాండ్ లుక్ చీర ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు అన్నీ మీకు వేరే వేరే పీసెస్ వస్తుంది. దీంట్లో అయితే మీకు అన్నీ మీకు ఎనిమిది పీస్ ఎనిమిది వేరే వేరే డిజైన్స్ వస్తుంది చూడండి. విత్ బాక్స్లో ఇస్తున్నా, షాకింగ్ ప్రైస్లో ఇస్తున్నా మేడం. చూడండి ఇలాంటి మీకు ఎనిమిది కలర్స్ ఎనిమిది వేరే వేరే డిజైన్స్ వస్తుంది. కన్ఫర్మ్ మీకు ఎనిమిది పీసీ బ్యాక్ టు బ్యాక్ తీసుకోవాలి. ఇలాంటి మీకు క్యాటలాగ్తో సహా వస్తుంది. కంపల్సరీ క్యాటలాగ్ టు క్యాటలాగ్ తీసుకోవాలి. Just shocking price two ninety five రూపీస్కి ఇస్తున్నా, ఓన్లీ రెండు వందల తొంభై ఐదు రూపాయలకి ప్యూర్ ఐటమ్ ఇచ్చేస్తున్నా. కావాలంటే మీరు ఫాస్ట్గా బుక్ చేయండి. ఐటమ్ చూడండి మేడం, ఇలాంటి మీకు ఫ్యాన్సీ వెరైటీ చూపిస్తున్నా. వర్క్ బ్లౌజ్ వచ్చేసి మొత్తం శారీ పైన స్టోన్ వచ్చేసి టూ ఇలాంటి మీకు కింద బార్డర్ వస్తుంది. ఇలాంటి మీకు టోటల్లీ శారీ డిజైన్ ఆన్లైన్ బాగా ట్రెండింగ్లో ఉన్న హిట్ ఐటమ్ ఉంది. మిస్ చేయకుండా కంపల్సరీ ఈ ఐటమ్ తీసుకోండి. బెనిఫిట్ the item ఉన్నాయి. ఈజీగా మీరు రీసెల్లర్ వాళ్ళు five fifty to six hundred ఈజీగా సేల్ చేసుకోవచ్చు. ఇలాంటి మీకు కొంగుకి టజల్స్, ఇలాంటి టోటల్లీ శారీకి మీకు స్టోన్ వస్తుంది. హెవీ మీకు జాకెట్ వస్తుంది చూడు ఫ్రెండ్స్, చాలా సూపర్ది జాకెట్ ఇచ్చిన చూడు. చూడండి ఇలాంటి సూపర్ది జాకెట్ ఉన్నాయి చూడు, చాలా మంచి ఐటమ్ ఉన్నాయి, బెనిఫిట్ది ఐటమ్ ఉన్నాయి. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి ఇలాంటి ఐటమ్స్ అయితే చూడండి. ఇలాంటి మీకు శారీ మీకు ఇలాంటి వస్తుంది చూడండి, చాలా సూపర్ హిట్ ఫ్యాబ్రిక్ మీద ఉన్నాయి చూడు, చాలా మంచి రకాలు ఉన్నాయి చూడండి. కలర్ కాంబినేషన్ కూడా మీకు చాలా సూపర్ అద్రిపోవాలి కలర్ కాంబినేషన్ కూడా. ఇలాంటి మీకు మినీ సెట్ ఆరు పీసీ సెట్ ఉన్నాయి. మీకు ఆరు పీస్ కూడా కావాలంటే ఆరు పీస్ కూడా పంపిస్తా. Shocking price three forty nine రూపీస్కి ఇస్తున్నా madam, only three forty nine రూపీస్కి హెవీ వర్క్ బ్లౌజ్తో సహా మీకు ఐటమ్ ఇచ్చేస్తున్నా. కావాలంటే మీరు ఫాస్ట్గా హరియప్గా బుక్ చేయండి, ఎందుకంటే మీకు లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి, స్టాక్ ఎక్కువ లేదు. చూడండి నెక్స్ట్ ఐటమ్ కూడా చూడండి, ప్యూర్ డిజిటల్ సాటిన్లో మీకు పోచంపల్లి డిజైన్ చూడండి, ఎంత సూపర్ లుక్. మొత్తం శారీకి ఒరిజినల్ మీకు వీవింగ్ లైన్స్ ఉన్నాయి చూడు మేడం. కింద పైన సాటిన్ బార్డర్ వచ్చేసి చాలా గ్రాండ్ లుక్ చీర ఉన్నాయి చూడు. చూడండి ఇలాంటి మీకు జాకెట్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు టోటల్లీ మీకు పోచంపల్లి శారీ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. చూడండి మొత్తం శారీకి మీకు జరీ లైన్స్ ఉన్నాయి, ఒరిజినల్ జరీ లైన్స్ ఉన్నాయి. చాలా సూపర్ సూపర్ వెరైటీ ఉన్నాయి, ప్యూర్ జార్జెట్ మీద ఉన్నాయి. ఇలాంటి మీకు కొంగు పాట్ చూడండి ఎంత సూపర్ లుక్ ఉన్నాయి చూడు. కొంగు పాట్ కూడా మీకు ఇలాంటి మీకు టోటల్లీ శారీ డిజైన్. ఇలాంటి మీకు సిక్స్ పీస్ మ్యాచింగ్ సెట్ చూడండి. దీనిలో మీకు డిజైన్స్ కూడా మీకు ఫోర్ టు ఎయిట్ డిజైన్ దాకా అవైలబుల్ ఉన్నాయి. మీకు డిజైన్స్ వాట్సాప్ చేయమంటే డిజైన్స్ కూడా వాట్సాప్ చేస్తా. పర్టికులర్ మీకు ఇదే డిజైన్ కావాలంటే ఇదే ఇదే డిజైన్ తీసుకోండి. Shocking price two ninety nine రూపీస్కి ఇస్తున్నా, ఓ వందల తొంభై తొమ్మిది రూపాయలకి ప్యూర్ ఐటమ్ తీసుకోపోవాలి.
ఫ్రెండ్స్ నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి మీకు ప్యూర్ ఐటమ్ మీద మీకు ఫ్యాన్సీ ఐటమ్ తీసుకువచ్చేసిన చూడు గైస్. చూడండి, చాలా అంటే చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి, బెనిఫిట్ the item ఉన్నాయి. మిస్ కూడా కంపల్సరీ ఐటమ్ అయితే తీసుకోండి. చూడండి, డిజిటల్ పళ్ళు, డిజిటల్ బ్లౌజ్ ఐటమ్ తీసుకువచ్చేసిన చూడు గైస్. చూడండి, ఇలాంటి మీకు టోటల్లీ షిబోరిది బ్లౌజ్, షిబోరి బ్లౌజ్ వచ్చేసి ఇలాంటి టోటల్లీ శారీ డిజైన్ మొత్తం వీవింగ్ ఐటమ్ ఉన్నాయి. మొత్తం totally weaving, totally weaving item చూపిస్తున్నా చూడు. ఇలాంటి మీకు జాకెట్, ఇలాంటి మీకు totally saree design, totally weaving item మీద మీకు చాలా సూపర్ హిట్ ఐటమ్ తీసుకువచ్చేసిన. కింద బార్డర్ చూసుకోవచ్చు, heavy border, heavy shining border వచ్చేసి ప్యూర్ జార్జెట్ క్లాత్ పైన మీకు ఇలాంటి మీకు డిజిటల్ మీకు పళ్ళు ఇచ్చిన చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు డిజిటల్ పళ్ళు, ఇలాంటి టోటల్లీ శారీ డిజైన్ కూడా మీకు చాలా అద్రిపోవాలి చూసిన అంటే. మన దగ్గర అయితే ఇది మీకు ఎల్లో కలర్ అండ్ మీకు ఇది బ్లూ కలర్, మీకు రెండు సింగిల్ కలర్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సింగిల్ కలర్లో ఎవరికైనా మీకు కావాలి బల్క్లో అంటే బల్క్లో కూడా తీసుకోవచ్చు. ఇది టూ కలర్స్, మళ్ళీ మీకు కలర్ మ్యాచింగ్ కూడా ఉన్నాయి చూడండి. ఇలాంటి మీకు సిక్స్ పీసీ సెట్ కావాలంటే సెట్ కూడా ఇచ్చేస్తా ఫ్రెండ్స్ మీకు. చూడండి, ఇలాంటి మీకు ఆరు పీసీ సెట్ కావాలంటే సెట్ కూడా తీసుకోవచ్చు. లేకుంటే మీకు ఎల్లో అండ్ బ్లూ కలర్ మీకు సింగిల్ సింగిల్ కలర్లో మీకు ఇలాంటి కావాలంటే ఇలాంటి కూడా ఇచ్చేస్తా. ఇది సింగిల్ కలర్ ఉన్నాయి, ఇది కలర్ మ్యాచింగ్లో ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అది మీరు టిక్ మార్క్ చేసి స్క్రీన్ షాట్ పెట్టండి, ఇచ్చేస్తా. ప్రైస్ అయితే సేమ్ ఉన్నాయి, జస్ట్ ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఇస్తున్నా. నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలకి ప్యూర్ ఐటమ్ ఇస్తున్నా. మార్కెట్ ప్రైస్ చెక్ చేసుకోండి మీరు, four thirty five four fifty rupees price ఉన్నాయి. మన దగ్గర మీకు షాకింగ్ ప్రైస్లో ఇస్తున్నా, only four twenty five rupees, నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలకి షాకింగ్ ఐటమ్ ఇస్తున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ పైన మీకు సన్న ఫ్లవర్ డిజైన్ వచ్చేసి కింద మీకు లేస్ చూడండి, heavy blouse, sequence heavy blouse చూడండి. ఒక పీస్ అయితే ఎప్పి చూపిస్తా చూడండి. చాలా అంటే చాలా బెనిఫిట్ the item ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. మెత్తగా క్లాత్, చాలా సాఫ్ట్ ఫీలింగ్ ఉన్నాయి చూడు క్లాత్ లో మీకు చూడండి. ఒక పీస్ ఇప్పి చూపిస్తా. టోటల్లీ ఆల్ ఓవర్ మీకు సన్న లేస్ ఉన్నాయి, శారీకి సన్న లేస్ వచ్చేసి pure weightless fabric, weightless fabric మీద చూపిస్తున్న ఐటమ్ చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు totally saree design, totally lace item ఉన్నాయి. టోటల్లీ లేస్ ఐటమ్ వచ్చేసి ఇలాంటి మీకు హెవీ బ్లౌజ్, హెవీ బనారస్ది బ్లౌజ్ ఉన్నాయి చూడు. ఇది చాలా తక్కువ ప్రైస్ లో మీకు హెవీ బ్లౌజ్ తో సహా హెవీ శారీ ఇచ్చేస్తున్నా, ప్యూర్ వెయిట్లెస్ శారీ ఇచ్చేస్తున్నా చూడండి. ఇలాంటి మీకు కలర్ కాంబినేషన్ చూడండి ఎంత సూపర్ లుక్. ఆరు పీసీ సెట్ వస్తుంది, కన్ఫర్మ్ ఆరు పీసీ సెట్ తీసుకోవాలి. షాకింగ్ ప్రైస్ లో shocking item only three forty nine rupees కి తీసుకోపోవాలి. Only three forty nine rupees కి షాకింగ్ ఐటమ్ తీసుకోపోవాలి. ఇలాంటి ఆరు పీసీ సెట్ వస్తుంది, కన్ఫర్మ్ ఆరు పీసీ సెట్ తీసుకోవాలి. షాకింగ్ ప్రైస్ లో షాకింగ్ ఐటమ్ ఇచ్చేస్తున్నా మేడం. నెక్స్ట్ ఐటమ్ చూసుకోండి, ప్యూర్ మార్ష్ మెల్లో విత్ మీకు పోచంపల్లి డిజైన్ చూడండి ఎంత గ్రాండ్ లుక్ శారీ ఇచ్చినా చూడు. ప్యూర్ మార్ష్ మెల్లో, ఇది అయితే మార్ష్ మెల్లోది ప్రైస్ మీకు అందరికీ తెలుసు ఏం రేట్ ఉన్నాయి మార్కెట్లో. మొత్తం మీకు three ninety nine rupees rate ఉన్నాయి. మన దగ్గర షాకింగ్ ప్రైస్లో చేస్తున్నాం. ఇలాంటి మీకు జాకెట్, ఇలాంటి మీకు టోటల్లీ మీకు శారీ డిజైన్ చూడండి. Totally saree design Pochampally design, ఎంత సూపర్ లుక్ డిజైన్ ఉన్నాయి చూడు, ప్యూర్ పోచంపల్లి డిజైన్. ఇలాంటి మీకు కొంగు కూడా చూసుకోండి, చాలా హైలైట్ కొంగు ఇచ్చిన చూడు. ఇలాంటి మీకు పోచంపల్లి స్టైల్లో కొంగు, కింద మీకు గ్యాప్ బార్డర్ ఇచ్చిన చూడు ఫ్రెండ్స్. గ్యాప్ బార్డర్ స్టైల్లో మీకు చాలా అంటే చాలా అద్రిపోవాలి శారీ మాత్రం. ఇలాంటి మీకు షాకింగ్ ప్రైస్లో షాకింగ్ ఐటమ్ ఇస్తున్నా. ఇలాంటి కలర్ కాంబినేషన్ చూసుకోండి. ఇలాంటి మీకు సిక్స్ పీసెస్ సెట్ ఉన్నాయి. దీనిలో మీకు ఈ డిజైన్ నచ్చలేదు అంటే వేరే డిజైన్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ మీరు తీసుకోవచ్చు. వీడియో కాల్ ఆప్షన్ ఉన్నాయి, వీడియో కాల్ ద్వారా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నా only three fifty five rupees, మూడు వందల యాభై ఐదు రూపాయలకి షాకింగ్ ఐటమ్ ఇస్తున్నా మేడం. ఓన్లీ షాకింగ్ ప్రైస్లో షాకింగ్ ఐటమ్ ఇచ్చేస్తున్నా. కావాలంటే మీరు ఫాస్ట్గా హరియప్గా వచ్చి షాప్కి విజిట్ చేసి తీసుకోండి, లేకుంటే ఆన్లైన్లో కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇది కూడా నెక్స్ట్ ఐటమ్ చూసుకోండి. ప్యూర్ హెవీ మీద ఐటమ్ తీసుకొచ్చిన చూడు ఫ్రెండ్స్. హెవీ మీద మీకు ప్యూర్ మీకు ఐటమ్ చూపిస్తున్నా చూడు. ఇది అయితే మొత్తం మీకు షోరూమ్ టేస్ట్ ఐటమ్స్ ఉన్నాయి madam, only showroom taste item ఉన్నాయి చూడండి. ఇలాంటి మీకు జాకెట్ చూడండి, ఎంత సూపర్ లుక్ జాకెట్ ఇచ్చిన చూడు. ఇలాంటి టోటల్లీ శారీ డిజైన్ చూడండి మొత్తం మీకు. ఇది అయితే స్టిక్ ఫ్లవర్ ఐటమ్ ఉన్నాయి, కొత్త రకాల కొత్త వెరైటీ ఐటమ్ చూపిస్తున్నా చూడు. ఇలాంటి టోటల్లీ శారీ డిజైన్ చూసినా అంటే అద్రిపోవాలి చూడండి. ఇలాంటి చూడండి, ఇలాంటి మీకు కొంగు పాటు ఇచ్చిన చూడు, చాలా హైలైట్ కొంగు ఇచ్చిన చూడు ఫ్రెండ్స్. ఇలాంటి టోటల్లీ శారీ డిజైన్ కింద పైన మీకు హ్యావీ డాబీ బార్డర్ ఇచ్చిన చూడు. ఇలాంటి ఆరు పీసెస్ సెట్ వస్తుంది చూడండి. ఇలాంటి మీకు ఆరు పీసెస్ సెట్ వస్తుంది, కన్ఫర్మ్ ఆరు పీసెస్ సెట్ తీసుకోవాలి. షాకింగ్ ఐటమ్ షాకింగ్ ప్రైస్లో ఇస్తున్నా, ఓన్లీ త్రీ ట్వంటీ రూపీస్కి ఇస్తున్నా, ఓన్లీ మూడు వందల ఇరవై రూపాయల్లో షాకింగ్ ప్రైస్లో షాకింగ్ ఐటమ్. ఇది మార్కెట్లో మీరు ప్రైస్ చెక్ చేసుకోండి, త్రీ సిక్స్టీ ఫైవ్ అలాంటి రేట్ ఉన్నాయి, కానీ మన దగ్గర షాకింగ్ ప్రైస్ ఓన్లీ మూడు వందల ఇరవై రూపాయల్లో ఇచ్చేస్తున్నా ఇలాంటి ఐటమ్స్. నెక్స్ట్ ఐటమ్ చూడండి, హ్యావీ మీద మీకు చూడండి మొత్తం మీకు జరీ లైన్స్ ఉన్నాయి శారీకి, మొత్తం మీకు జరీ లైన్స్ ఒరిజినల్ మీకు జార్జెట్ బట్ట మీద మీకు కింద హెవీ డబల్ బార్డర్ వచ్చేసి పోచంపల్లి డిజైన్ చూడండి. ఒక శారీ ఇది ఇప్పి చూపిస్తా చూడండి, చాలా గ్రాండ్ లుక్ శారీ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఎలాంటి మీకు జాకెట్ చూసుకోవచ్చు, ఎలాంటి మీకు చాలా సూపర్ the jacket ఇచ్చిన చూడు. ఇలాంటి మీకు టోటల్లీ శారీ డిజైన్ చూడండి, పోచంపల్లి డిజైన్ చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఇచ్చిన చూడు. పోచంపల్లి డిజైన్ మీద మీకు చాలా గ్రాండ్ లుక్ శారీ ఇచ్చిన చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు కొంగు పాటు చూడండి, ఎంత సూపర్ లుక్ కొంగు ఇచ్చిన చూడు, చాలా గ్రాండ్ లుక్ కొంగు. ఇలాంటి మీకు కింద హెవీ బార్డర్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్, హెవీ బార్డర్ మీద మీకు ఇస్తున్న ఐటమ్. ఇలాంటి కలర్ కాంబినేషన్ చూడండి, ఎనిమిది పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది, కన్ఫర్మ్ ఎనిమిది పీస్ సెట్ తీసుకోవాలి. ఇలాంటి కలర్ కాంబినేషన్ ఒక్కసారి చెక్ చేయండి, చాలా మంచి మంచి మీకు సెలెక్టెడ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. ఎనిమిది పీస్ సెట్ కన్ఫర్మ్ తీసుకోవాలి. సింగిల్ సెట్ కూడా కావాలంటే సింగిల్ సెట్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తా friends, all over India single set కూడా మీకు ప్రొవైడ్ చేస్తా. ఇలాంటి మీకు టోటల్లీ శారీ డిజైన్ చూసుకోవచ్చు, ఎంత సూపర్ ఉన్నాయి.
జస్ట్ మీకు షాకింగ్ ప్రైస్లో వచ్చేస్తున్నా మేడం. ఓన్లీ షాకింగ్ అంటే shocking, only three ninety nine రూపీస్కి ఇస్తున్నా madam. Only three ninety nine, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో చాలా సూపర్ ఫ్యాబ్రిక్ మీద మీకు ఐటమ్ ఇస్తున్నా చూసుకోండి. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోండి. ఇలాంటి మీకు హెవీ క్రష్ మీద ఐటమ్ చూపిస్తున్నా చూడు. బార్డర్ మీకు Pochampally border, heavy crush, totally crush variety ఉంటుంది మీకు. ఇలాంటి మీకు ఒక చీర అయితే ఎప్పి చూపిస్తా చూడండి. చాలా హైలైట్ ఐటమ్ చూపిస్తున్నా ఫ్రెండ్స్ చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి కొంగు పార్ట్ చూడండి, చాలా సూపర్ కొంగు ఇచ్చిన చూడు. టోటల్లీ శారీ మీకు క్రష్ ఫ్యాబ్రిక్ లో ఇచ్చిన చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు క్రష్ ఫ్యాబ్రిక్ లో మీకు చూడండి ఐటమ్ చూడండి, చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు చూడండి, కింద పైన మీకు పోచంపల్లి బార్డర్ వచ్చేసి పోచంపల్లి బ్లౌజ్, జాకెట్ చూసుకోవచ్చు, హెవీ జాకెట్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు టోటల్లీ అయితే శారీ డిజైన్ చూడండి, ఎంత సూపర్ డిజైన్ ఉన్నాయి, మల్టీ కలర్లో ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. మొత్తం మీకు చాలా అంటే చాలా సూపర్ ఫ్యాబ్రిక్ మీద మీకు ఇలాంటి సిక్స్ పీసెస్ సెట్ వస్తుంది చూడండి. ఇలాంటి సిక్స్ పీసెస్ సెట్ చాలా బెనిఫిట్ ఐటమ్ ఉన్నాయి. షాకింగ్ ప్రైస్లో ఇస్తున్నా, ఓన్లీ మీకు త్రీ నైంటీ నైన్ రూపీస్కి ఇస్తున్నా madam. Only three ninety nine రూపీస్కి totally crush item, heavy item ఉన్నాయి. కస్టమర్ అయితే ఏడు వందల యాభై రూపాయలు, ఆరు వందల యాభై రూపాయలు అలాంటి సేల్ చేసుకోవచ్చు. మన దగ్గర just shocking price three ninety nine రూపీస్కి ఇచ్చేస్తున్నా madam. Heavy madam, crunchy crush మీద మీకు ఐటమ్ చూపిస్తున్నా. ఇప్పుడైతే దీనికి ఎక్స్ప్లెయిన్ చేసిన అవసరమే లేదు. క్రంచీ క్రష్ అయితే బాగా ట్రెండింగ్లో ఉన్నాయి మార్కెట్లో మీకు చూడండి. ఇలాంటి మీకు ఒక పీస్ అయితే ఇప్పి చూపిస్తా. ఇది అయితే ఒరిజినల్ మీద మీకు క్రంచీ క్రష్. దీనిలో కాపీస్ కూడా చాలా ఉన్నాయి మార్కెట్లో, కానీ మన దగ్గర ఒరిజినల్ క్రంచీ క్రష్ శారీ చూపిస్తున్నా. Original crunchy crush, totally cut work, cut work with మీకు మోతీ వర్క్ ఉన్నాయి చూడు. మొత్తం ఆల్ ఓవర్ ఉంటుంది చూడండి. ఇలాంటి ఆల్ ఓవర్ ఉంటుంది మన దగ్గర అయితే చూడండి. కింది మీకు లాస్ట్ దాకా ఉంటుంది కట్ వర్క్ అయితే మోతీ వర్క్ చూడండి. చూడండి ఫ్రెండ్, ఇలాంటి మీకు టోటల్లీ మోతీ వర్క్ వచ్చేసి హెవీ బ్లౌజ్. సాడీ ప్రాణం అంటే మీకు జాకెట్. ఇది కూడా మీకు క్రంచీ క్రష్ the jacket ఉన్నాయి, మామూలు జాకెట్ లేదు, క్రంచీ క్రష్ the jacket ఉన్నాయి సేమ్ మీకు. ఇలాంటి మీకు టోటల్లీ సిక్స్ పీసీ సెట్ ఉన్నాయి. మీరు ఇలాంటి ఐటమ్స్ కావాలంటే మీరు ఫాస్ట్గా హరియప్గా తీసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు చాలా మంచి ఫాస్ట్ మూవింగ్ ఐటమ్ ఉన్నాయి. వీడియో రిలీజ్ అయినా అంటే ఫాస్ట్గా అయిపోతుంది ఐటమ్. ఇలాంటి మీకు సిక్స్ పీసీ సెట్ చూడండి, సిక్స్ పీసీ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ సిక్స్ పీసీ సెట్ తీసుకోవాలి. షాకింగ్ ప్రైస్లో వచ్చేస్తున్నా, ఓన్లీ సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్కి ఇచ్చేస్తున్నా. ఓన్లీ సిక్స్ ఫార్టీ నైన్, ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలకి చాలా సూపర్ ఐటమ్ ఇస్తున్నా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, మొత్తం మీకు షోరూమ్ టేస్ట్ ఐటమ్ చూపిస్తున్నా చూడు. చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ పైన ఇలాంటి ఐటమ్స్ క్యాట్లాగ్ బాక్స్ కాంబోలో ఇచ్చేస్తున్నా. ఇలాంటి షోరూమ్ ఐటమ్ బట్టా చూసినా అంటే మీకు అద్రిపోవాలి. ఇలాంటి క్యాట్లాగ్ ఫోటోతో సహా వస్తుంది, బ్యాగ్ వస్తుంది. కన్ఫర్మ్ బ్యాక్ టు బ్యాక్ తీసుకోవాలి. ఆరు ముప్పై కడ్ది చీర ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది అయితే మీకు చూడండి, ఇలాంటి మీకు చాలా సాఫ్ట్ ఫీలింగ్ ఉన్నాయి. బట్టలు మీరు చేతిలో పట్టుకుంటే మీకు ఐడియా వచ్చేస్తాయి. ఇలాంటి ఫ్యాబ్రిక్ మీద మీకు ఐటమ్ ఉన్నాయి చూడండి. ఇలాంటి కొంగు పాటు ఉన్నాయి చూడు.
ఇలాంటి టోటల్లీ శారీ డిజైన్ కింద మీకు డబల్ ఎలిఫెంట్ బార్డర్ వచ్చేసి చాలా సాఫ్ట్, కింద పైన ఇలాంటి బార్డర్ వచ్చేసి సాఫ్ట్ క్లాత్ పైన ఐటమ్ చూపిస్తున్నా. అది కూడా బాక్స్ ఐటమ్, బాక్స్ క్యాట్లో కాంబోలో ఇస్తున్నా, చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నా ఫ్రెండ్స్. ఇలాంటి మీకు చూడండి, ప్లేన్లో మీకు జాకెట్ ఇచ్చిన చూడు, చాలా హైలైట్ ఉన్న జాకెట్ కూడా మీకు. ఇలాంటి టోటల్లీ శారీ డిజైన్ చూడండి, కలర్ కాంబినేషన్ కూడా చూడండి మీరు, ఎంత సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడండి. చూడండి ఇలాంటి మీకు ఎనిమిది పీసీ బ్యాగ్ వస్తుంది, కన్ఫర్మ్ ఎనిమిది పీసీ బ్యాక్ టు బ్యాక్ తీసుకోవాలి. ఇది అయితే మీకు హెవీ ఐటమ్ ఉన్నాయి, కొత్త ఐటమ్, జస్ట్ బేల్ ఓపెన్ చేసి మీకు కొత్త వీడియో చేస్తున్నా. ఇలాంటి మీకు క్యాట్లాగ్తో సహా వెరైటీ వస్తుంది, చూసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి మీకు క్యాట్లాగ్తో సహా వెరైటీ వస్తుంది. Just shocking price three seventy five rupees, మూడు వందల డెబ్బై ఐదు రూపాయలకి షాకింగ్ ఐటమ్ షాకింగ్ ప్రైస్లో వచ్చేస్తున్నా. కావాలంటే మీరు ఫాస్ట్గా బుక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ఇది అయితే మీకు మ్యాంగో క్రష్ ఐటమ్ చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఇది అయితే కొత్త రకాల కొత్త వెరైటీ ఉన్నాయి, with pouch packing, cover packing కాదు, pouch packing with photo, heavy photo మీద మీకు చూపిస్తున్నా. అది కూడా ఆరు ముప్పై కట్ది చీర ఉన్నాయి చూడు ఫ్రెండ్స్, ఆరు ముప్పై కట్. ఈ రోజు అయితే మొత్తం మీకు గరం గరం ఐటమ్స్ ఉన్నాయి. మొత్తం వీడియో నిదానంగా లాస్ట్ దాకా చూడండి. Totally crush item, crush item మీద చూపిస్తున్నా. ఇలాంటి కొంగు, ఇలాంటి మీకు టోటల్లీ శారీ డిజైన్ చూడండి ఎంత హైలైట్ ఉన్నాయి చూడు. ఎవరికైనా పెట్టడానికి, సేల్ చేయడానికి చాలా బెనిఫిట్ ఐటమ్ ఉన్నాయి. షాకింగ్ ప్రైస్ లో ఇస్తున్నా, only three sixty five rupees, only మూడు వందల అరవై ఐదు రూపాయలు. మా మార్కెట్ మొత్తం తిరిగినా కూడా ఈ రేట్కి అయితే దొరకదు. ఆరు ముప్పై కట్ చూడండి. ఇలాంటి మీకు చూడండి జాకెట్ చూడండి, ప్లేన్ జాకెట్ మీద ఇస్తున్నా. ఇలాంటి మీకు టోటల్లీ మీకు ఇలాంటి శారీ డిజైన్ ఉన్నాయి చూడు. ఇలాంటి కలర్ కాంబినేషన్ పౌచ్ ప్యాకింగ్ లో జస్ట్ త్రీ సిక్స్టీ ఫైవ్ రూపీస్లో ఐటమ్ ఇచ్చేస్తున్నా. మీరు కావాలంటే ఫాస్ట్గా బుక్ చేయండి. దీంట్లో మీకు వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి. వేరే డిజైన్స్ కావాలంటే వీడియో కాల్ చేయండి, వీడియో కాల్ ద్వారా కూడా మీకు చూపించేస్తా. నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇది అయితే మీకు ఫ్యాన్సీ హెవీ లుక్ ఐటమ్ చూపిస్తున్నా చూడు. చాలా గ్రాండ్ లుక్ ఐటమ్ చూపిస్తున్నా చూడు గాయస్. ఇలాంటి మీకు totally fancy showroom taste item చూపిస్తున్నా. టోటల్లీ షోరూమ్ టేస్ట్ ఐటమ్ ఉన్నాయి చూడు. ఇలా టోటల్లీ శారీ డిజైన్ చూడండి. ఇలాంటి మీకు కొంగు చూడండి, ఎంత గ్రాండ్ లుక్ కొంగు ఇచ్చినా చూడు, చాలా సూపర్ కొంగు. కింద పైన మీకు contrast border, same contrast border. ఇలాంటి మీకు టోటల్లీ శారీ డిజైన్ కూడా చూడండి, మొత్తం మీకు పికాక్ డిజైన్ మీద ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. అది కూడా మీకు సాఫ్ట్ క్లాత్ పైన ఉన్నాయి, ఫ్యాన్సీ జార్జెట్ పైన ఉన్నాయి చూడు. ఇది అయితే మీకు జార్జెట్ మార్ష్మెల్లో క్లాత్ పైన ఉన్నాయి, చాలా సూపర్ ఫ్యాబ్రిక్ మీద ఉన్నాయి చూడు. ఇది అయితే మీకు చూడండి టోటల్లీ శారీ డిజైన్. ఇలాంటి మీకు జాకెట్, జాకెట్ చూడండి, చిన్న చిన్న బూటీస్ లో జాకెట్, హ్యాండ్స్ కి మీకు కాంట్రాస్ట్ బార్డర్. ఇది అయితే లుక్ ఇప్పుడు ఇలాంటి నడుస్తుంది, బాగా ట్రెండింగ్ లో ఉంది. ఇలాంటి టోటల్లీ శారీ డిజైన్ చూసుకోండి. కలర్ కాంబినేషన్ కూడా ఒకసారి చూపిస్తా చూడండి, చాలా అంటే చాలా సూపర్ కలర్ కాంబినేషన్. ఇలాంటి మీకు జస్ట్ మినీ సెట్ ఆరు పీస్ సెట్ ఉన్నాయి, ఆరు పీస్ సెట్ కన్ఫర్మ్ తీసుకోవాలి. జస్ట్ షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నా, నాలుగు వందల పదిహేను రూపాయలకి ఇచ్చేస్తున్నా. ఓన్లీ నాలుగు వందల పదిహేను రూపాయలకి ఇలాంటి షాకింగ్ ప్రైస్ షాకింగ్ ఐటమ్ తీసుకోవాలి మన దగ్గర నుంచి.
చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి. మీ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ఇంకా టూ త్రీ ఐటమ్స్ ఉన్నాయి, చూపించి అయితే వీడియో క్లోజ్ క్లోజ్ చేస్తున్నాం. నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి మీకు బాక్స్ ఐటమ్ మీద మీకు Pochampally design with heavy border. ఇది అయితే మీకు షోరూమ్ టేస్ట్ ఐటమ్ ఉన్నాయి. ఇది అయితే మామూలు ఐటమ్ కాదు, జస్ట్ మీకు మామూలు రేట్లో ఇచ్చేస్తున్న షోరూమ్ ఐటమ్. చూడండి, ఇలాంటి టోటల్లీ అయితే మీకు ఫ్యాబ్రిక్ కూడా చూసిన అంటే అద్రిపోవాలి మీరు. ఫ్యాబ్రిక్ చాలా సూపర్ ఫ్యాబ్రిక్ the item ఉన్నాయి చూడు, బ్రాండెడ్ the item ఉన్నాయి, లోకల్ కంపెనీది కాదు. ఆరు ముప్పై కట్ బ్రాండెడ్ కంపెనీది బ్రాండెడ్ ఐటమ్ ఉన్నాయి. ఇప్పుడు ఆన్లైన్ లో అయితే బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి ఇలాంటి ఐటమ్స్. ఇలాంటి కొంగు చూడండి, చాలా సూపర్ హిట్ కొంగు ఇచ్చిన చూడు ఫ్రెండ్స్, సూపర్ హిట్ ఉన్నాయి. ఇలాంటి శారీ డిజైన్ అయితే చూసిన అంటే అద్రిపోవాలి. పోచంపల్లి డిజైన్ ఒరిజినల్ మీకు ఇది అయితే ఒరిజినల్ ఐటమ్ ఉన్నాయి. దీంట్లో కాపీస్ కూడా చాలా ఉన్నాయి మార్కెట్లో. ఇది ఒరిజినల్ ఐటమ్. మీరు బార్డర్ చూసిన అంటే మీరు ఐడియా వచ్చేస్తే మీకు ఇలాంటి మీకు జాకెట్ జాకెట్ చూడండి, ఆపోజిట్ జాకెట్ ఇచ్చిన చూడు, చాలా హైలైట్ జాకెట్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు చూడండి, ఇలాంటి టోటల్లీ హైలైట్ చీర ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు హెవీ బాక్స్ కాంబో వస్తుంది. కంపల్సరీ కాంబో టు కాంబో తీసుకోవాలి. కలర్ కాంబినేషన్ చూసుకోండి, అద్రిపోవాలి కలర్ కాంబినేషన్ చూసినంటే మీరు చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి మీకు ఎనిమిది పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ ఎనిమిది పీస్ సెట్ తీసుకోవాలి. షాకింగ్ ఐటమ్, షాకింగ్ ప్రైస్లో ఇచ్చేస్తున్నా. ఓన్లీ జస్ట్ నాలుగు వందల ఎనభై రూపాయలకి ఇచ్చేస్తున్నా. ఓన్లీ ఫోర్ ఎయిటీ రూపీస్లో ఇలాంటి క్యాట్లాగ్తో సహా ఐటమ్ ఇచ్చేస్తున్నా. మీరు కావాలంటే మీరు ఫాస్ట్గా బుక్ చేయండి, ఎందుకంటే మీకు చాలా మంచి సేలింగ్ ఉంది ఐటమ్. దానికోసం మీకు చెప్తున్నా. స్క్రీన్ షాట్ పెట్టండి, స్క్రీన్ పైన రెండు నెంబర్స్ ఉన్నాయి, ఆ నెంబర్స్కి మీరు కాంటాక్ట్ చేసిన అంటే అన్ని డీటెయిల్స్ అయితే మీకు చెప్పేస్తా. చూడండి, నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోండి. ఇలాంటి హెవీ పట్టు ఐటమ్, ఇలాంటి హెవీ పట్టు ఐటమ్ మార్కెట్లో అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ అలాంటి సింగిల్ పీస్ సేల్ అవుతుంది. మన మన దగ్గర ఫోర్ పీసెస్ సెట్ మీకు ఇచ్చేస్తా, జస్ట్ సెవెన్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఇచ్చేస్తా. హెవీ ఐటమ్, ఇదైతే మామూలు ఐటమ్ కాదు, హెవీ ఐటమ్ మీద మీకు చెప్తున్నా. హెవీ ఐటమ్ ఇచ్చేస్తా ఓన్లీ సెవెన్ ట్వంటీ ఫైవ్ రూపీస్లో. దీనిలో డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి మన దగ్గర చూడండి. ఒరిజినల్ పట్టు ఐటమ్ ఉన్నాయి ఇది అయితే మీకు చూడండి. ఇలాంటి కొంగు పార్ట్, ఇలాంటి శారీ డిజైన్, ఒరిజినల్ పట్టు, ఇలాంటి సాఫ్ట్ వస్తుంది బట్ట, మీకు సాఫ్ట్ ఫీలింగ్ వస్తుంది. ఇలాంటి జాకెట్ నాలుగు నాలుగు పీస్ సెట్ వస్తుంది. మీకు డిజైన్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి దీంట్లో. మీకు వీడియో కాల్ చేసినా అంటే వీడియో కాల్ ద్వారా కూడా మీకు చూపించేస్తా. Just shocking price seven twenty five రూపీస్లో ఒరిజినల్ పట్టు శారీ తీసుకోవాలి. ఇదైతే జస్ట్ మీకు కొన్ని ఐటమ్స్ మాత్రం చూపించిన, ఇంకా చాలా ఐటమ్స్ షాప్లో అవైలబుల్గా ఉన్నాయి చూడండి. ఇలాంటి ఐటమ్స్, ఇలాంటి మీకు బాక్స్ ఐటమ్, ఇంకా పార్సల్స్ కూడా చాలా ఉన్నాయి మన దగ్గర. Starting price one sixty rupees నుంచి మీకు షిఫాన్ శారీ అయితే స్టార్ట్ ఉన్నాయి. మీరు ఏమేమి ఐటమ్స్ కావాలో మీరు కాంటాక్ట్ చేస్తే మీకు అన్ని డీటెయిల్స్ చెప్పేస్తా. ఓకే, వీడియో ఏమేమి నచ్చినా అంటే ఈ స్క్రీన్ షాట్ తీసి మా నంబర్కి పంపించిన అంటే వెంటనే మీకు రిప్లై చేస్తా. Okay friends, thank you for watching. Thank you.